యేసు ప్రభుకు అర్థమైంది, వీళ్ళలో విశ్వాసం ఎంతో కొంత ఉంది కానీ ఉండాల్సినంత మాత్రం లేదు. There is faith but there is not enough faith. దేహంలో రక్తం ఉంది కాబట్టి మనిషి బ్రతుకుతున్నాడు, కానీ చాలినంత రక్తం లేకపోతే మనిషి ఆరోగ్యంగా ఉండడు. విశ్వాస జీవితంలో కూడా ఎంతో కొంత విశ్వాసం ఉంటే అద్భుతం రాదు. ఒక క్రైస్తవునిగా నేను బ్రతుకుతున్నానని చెప్పుకోవడానికి సరిపోతుందేమో, కానీ తగినంత విశ్వాసము, ఎక్కువ మోతాదులో విశ్వాసము, గొప్ప విశ్వాసం ఉంటే తప్ప నువ్వు నీ జీవితంలో అద్భుతాన్ని ఖచ్చితంగా పొందుకోలేవు. యేసు ప్రభువు ఇతను నీ వలనైతే, నీ వలన ఏమైనా అయితే నా కుమారుణ్ణి బాగు చేయి అని అడిగిన ప్రశ్నకు వెరీ ఇంట్రెస్టింగ్ ఆన్సర్, చాలా ఆశ్చర్యకరమైన జవాబు యేసే చెప్తున్నారు. ఆ మాట చూడండి, 23వ వచనంలో రెండో భాగం. అందుకు యేసు, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పెను. హల్లెలూయా. యేసే అంటున్నాడు, నా వలన అయితే అని అడుగుతున్నావు కదా బాబు, నేను అడుగుతున్నా నమ్మడం నీ వలన అవుతుందా అని అడుగుతున్నాడు యేసయ్య. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో కూడా మన కుటుంబాలలో, నీ కుటుంబంలో ఒక అద్భుతం కావాలి. నువ్వు అడుగుతున్నావు, యేసయ్య నువ్వు చేయగలిగితే, నీ వల్ల అయితే, నీకు చేతనైతే, నీకు శక్తి ఉంటే, నీకు సామర్థ్యం ఉంటే, నీకు నా మీద జాలుంటే, నీ కనికరం ఉంటే అని నువ్వు అడుగుతున్నావేమో. యేసయ్య అంటున్నాడు, నీలో విశ్వాసం ఉంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. హల్లెలూయా. యేసయ్య అంటున్నారు, శక్తి నా దగ్గర చాలా ఉంది, ఏమైనా చేయగలను నేను, క్షణంలో నేను చేయగలను. నీ పరిస్థితి ఎంత పాతాళానికి దిగజారిపోయినప్పటికీ నిన్ను అత్యున్నతంగా నేను లేవనెత్తి నిలబెట్టగలను. కానీ నమ్మడం నీ వలన అవుతుందా? నమ్మడం నీకు చేతవుతుందా? Can you believe? If you can believe, all things are possible to him who believes. నమ్మిన వానికి సమస్తము సాధ్యము. ఈ మాట విన్నప్పుడు సమస్తము సాధ్యము అనే మాట బైబిల్ గ్రంథంలో ఇంకా చాలా దగ్గరలో మనం చూస్తాం. దేవునికి సమస్తము సాధ్యము. For nothing is impossible with God. మరియకు గాబ్రియేలు దూత ప్రత్యక్షమైనప్పుడు, సర్వశక్తిమంతుడు నిన్ను కమ్ముకుంటాడు, నీవు ఆ యేసుక్రీస్తు ప్రభు యేసు అనే ఒక కుమారునికి జన్మనిస్తావని మాట చెప్పిన తర్వాత దేవదూత చెప్పిన మాట ఏంటంటే, దేవునికి సమస్తము సాధ్యం. లూకాసు వార్తలో మనం ఈ మాట గమనిస్తాం. For nothing is impossible with God. దేవునికి అసాధ్యమైంది ఏది లేదు, దేవునికి సమస్తము సాధ్యం. కానీ ఇక్కడ యేసే అంటున్నారు, నమ్ము వానికి సమస్తము సాధ్యము. హల్లెలూయా. నీవు నమ్మే వ్యక్తిగా ఉన్నావా? ఈ రాత్రికాల సమయంలో మనము జ్ఞాపకం ఉంచుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, అద్భుతం కావాలంటే నమ్మాలి. హల్లెలూయా. నీవు నమ్ముతున్నావా? నీలో నమ్మిక ఉందా? నువ్వు ఎంత నమ్ముతావో అంతే జరుగుతుంది అద్భుతం. నువ్వెంత నమ్ముతావో అంత వరకే దేవుని క్రియలను నీ జీవితంలో పొందుకుంటావు, చూస్తావు, అనుభవిస్తావు. ఈ మాట యేసే చెప్పిన తర్వాత ఆ దయ్యం పట్టిన వాని యొక్క తండ్రి యేసయ్యకిచ్చిన రిప్లై చూడండి, 24వ వచనం. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మిక ఉండకుండా సహాయము చేయుమని బిగ్గరగా చెప్పెను. హల్లెలూయా. I like the transparency of that man. ఆ వ్యక్తిలో ఉన్న యథార్థత ఒకసారి చూడండి. కొన్నిసార్లు డాక్టర్ దగ్గరికి డౌట్గానే వెళ్తాం, కానీ డాక్టర్ గారు మీ మీద డౌట్గా ఉందని చెప్తామండి? చెప్పం కదా. కొన్నిసార్లు కొంతమంది మీద ప్రేమ ఉండదు, కానీ నాకు మీ మీద నిజంగా ప్రేమ లేదు అని చెప్తామా? చెప్పం. నటన ఎక్కువ. ఈ వ్యక్తిలో నటన కనిపించట్లేదు, ఈ వ్యక్తిలో చాలా యథార్థత కనిపిస్తుంది. You can see that transparency. నేను నమ్ముతున్నానయ్యా నువ్వు అద్భుతం చేస్తావని, కానీ ఒకవేళ అపనమ్మిక వస్తుందేమో నాకు భయం వేస్తుంది. అపనమ్మిక నాకు రాకుండా సహాయము చేయము. హల్లెలూయా. I see another beautiful prayer here. ఇదే సంఘటనలో, ఇది ఉపమానం కాదు, నిజంగా జరిగిన సంఘటన. ఇదే సంఘటనలో నాకు రెండు ప్రార్థనలు కనబడుతున్నాయండి. ఒక ప్రార్థన ఏంటంటే అవిశ్వాసంతో చేసిన ప్రార్థన. అవిశ్వాసంతో ఏమైనా నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయం చేయి అంటే, అప్పుడు ఇతని ఫెయిత్ లెవెల్స్ చాలా డౌన్ ఉన్నాయి, తక్కువగా ఉన్నాయి, విశ్వాస పరిమితి చాలా తక్కువగా ఉంది. ఏమైనా నీ వలనైతే, సర్వశక్తిమంతుడైన దేవుని ఎదురు నిలబడి నీకేమైనా చేత అయితే చేయ్యా అంటే, యేసు ప్రభు చాలా మంచి స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చారు. నమ్మడం నీ వలన అవుతుందా? నమ్మడం నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యం అని యేసే చెప్పిన తర్వాత ఈ వ్యక్తి ఇంకో ప్రార్థన చేస్తున్నాడండి. నేను నమ్ముతున్నానని చెప్పాడు, but he prayed another prayer. ఈ ప్రార్థన కూడా చాలా యథార్థమైన ప్రార్థనగా నాకు కనబడుతుంది. ఇతను చేసిన ప్రార్థన ఏంటంటే, నాకు అపనమ్మిక ఉండకుండా సహాయం చేయమని గుసగుసలాడలేదు. కొన్నిసార్లు కొన్ని ప్రార్థనలు మనకి చేయాలని కూడా అనిపించదు. అమ్మో దేవుడేమనుకుంటాడు, దేవుడు ఏమనుకోడండి. హల్లెలూయా. దేవుడు నిన్ను అర్థం చేసుకుంటాడు కానీ నిన్ను ఎప్పుడు అపార్థం చేసుకోడు. దేవా నాకు అపనమ్మిక రాకుండా సహాయం చేయని ఎప్పుడైనా ప్రార్థన చేసావా? చాలాసార్లు నమ్మాలి, విశ్వసించాలి అనుకుంటూనే మధ్యలో ఎక్కడో అపనమ్మిక వచ్చేసి నీవు చేరుకోవాల్సిన గమ్యం, డెస్టినేషన్ నువ్వు రీచ్ కాలేకపోతున్నావు, పొందుకోవాల్సిన అద్భుతం మధ్యలోనే నువ్వు వెనక్కి వచ్చేస్తున్నావు సగం దూరం వెళ్ళి. ఎందుకంటే అపనమ్మిక ప్రవేశించి ఈ వ్యక్తిలాగా ఒక ఆనెస్ట్ ప్రేయర్ నువ్వు చేయగలవా? ప్రభువా నాకు అపనమ్మిక ఉండకుండా సహాయం చేయి, ఎందుకంటే అపనమ్మిక వస్తే అద్భుతాన్ని నేను పొందుకోలేను కాబట్టి నాకు అపనమ్మిక ఉండకుండా కూడా నువ్వే సహాయం చేయి. హల్లెలూయా. నేనైతే ఇప్పుడు నమ్ముతున్నాను, కానీ నా ఫెయిత్ ఎప్పుడు ఇలాగే ఉంటుందని నాకైతే గ్యారంటీ లేదు. ఇతనిలో దేవుని మీద ఆధారపడే అనుభవం కూడా కనబడుతుందండి. హల్లెలూయా. దేవుని మీద నువ్వు ఆధారపడుతున్నావా?